Hi friends, good morning everybody. నా పేరు ఎన్ శ్రీనివాసరావు అండి, డిప్యూటీ కమిషనర్, మినిస్ట్రీ ఆఫ్ జలశక్తిలో పనిచేస్తున్నాను. నేను ముఖ్యంగా ఈ మెసేజ్ చేయడానికి కారణం ఏంటంటే, నేను ఈ క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ వాడుతున్నాను. నిజంగా నాకు ఈ ప్రోడక్ట్ని పరిచయం చేసిన టి జయన్న గారికి నేను ఎన్నో ఎంతో కృతజ్ఞుణ్ణి. నాకు జస్ట్ నేను నా బిజీ షెడ్యూల్లో నాకున్న క్యాంప్స్ కానీ, నాకున్న డ్యూటీ స్ట్రెసెస్ కానీ, దీనివల్ల నాకు కొంచెం ఎసిడిటీ ప్రాబ్లమ్స్, కొంచెం మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండేవి. అయినప్పటికీ డైట్ కంట్రోల్తో కొంచెం జాగ్రత్తగా ఉండేవాడిని. అయినప్పటికీ అప్పుడప్పుడు కొంచెం గ్యాస్ తోటి కొంచెం ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. అలాంటిది నాకు జయన్ గారు ఈ ప్రోడక్ట్ని పరిచయం చేసినప్పుడు విత్ ఇన్ టెన్ డేస్లో విత్ ఇన్ టెన్ డేస్లో ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ నిజంగా నా లైఫ్లో నేను ఎన్నో కంట్రీస్ తిరిగాను, ఎన్నో స్టేట్స్ తిరిగాను. ఇప్పుడు కూడా నేను five state five states controlling ఆఫీసర్గా కూడా యాజ్ ఎ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్నాను పూణేలో. ఇటువంటి ప్రోడక్ట్ నేను చాలా ప్రోడక్ట్స్ నేను చూశాను, విన్నాను, కానీ ఎస్పెషల్లీ ఈ ప్రోడక్ట్ విషయం గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ ఇటువంటి అద్భుతమైన ప్రోడక్ట్ని నాకు అందించిన జయన్ గారికి నేను ప్రత్యేకమైన వందనాలు. తర్వాత ఇటువంటి ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేసిన కంపెనీకి నిజంగా thanks lot. నేను ప్రతి ఒక్కరికి చెప్ చెప్పేది ఏంటంటే, ఈ ప్రోడక్ట్ వల్ల ఈ యొక్క biological stem cell the bio biological base మీద వాడిన ఈ కాన్సెప్ట్ ద్వారా రిలీజ్ చేసిన ఈ యొక్క గొప్ప దివ్య ఔషధాన్ని నేను వాడు వాడుతున్నాను కాబట్టి నేను దీనివల్ల చాలా లాభం పొందాను. Still I'm continuing. నేను వాడిన టెన్ డేస్కి ఇమీడియట్గా మా మిస్సెస్కి నేను పరిచయం చేయడం జరిగింది. తను చాలా హ్యాపీ. నిజంగా నేను జస్ట్ మీరు చూస్తూ ఉండారు, ఇప్పుడు నా ఫేస్లో ఉన్న గ్లో కూడా this is due to effect of Cure Cell. అద్భుతం అండి. ఇటువంటి అద్భుతాన్ని మనం పొందినప్పుడు హెల్త్ ద్వారా ఫస్ట్ మనం ఇటువంటి ఆరోగ్యాన్ని ఇతరులకు ఇవ్వాలనే ఒక హానెస్ట్ కాన్సెప్ట్ మనం కలిగి ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ముందు మనం నేర్చుకోవాలి. మనం ఈ భూమి మీద పుట్టడం అనేది ఒక అద్భుతం అయితే, మనం పొందిన ఒక అద్భుతాన్ని వేరే వారికి పరిచయం చేయడం అనేది అదొక అదొక మంచి అలవాటు చేసుకోవడం చాలా మంచిది. మనతో పాటు మన ఎదుటివాడు బాగుంటే మనం బాగుంటాం అనే కాన్సెప్ట్ ద్వారా మనం ఈ లోకంలో ఏ ప్రయత్నం చేసినా కానీ మనం ఎక్కడికైనా వెళ్ళగలం. కాబట్టి ముఖ్యంగా నాకున్న ప్రాబ్లమ్స్కి ఈ యొక్క క్యూర్ సెల్ ఇచ్చిన గొప్ప అద్భుతాలను బట్టి ప్రతి ఒక్కరికి నేను my humble request to all the people, మీరు తప్పకుండా ఈ యొక్క ఈ బయాలజికల్ స్టెమ్ సెల్, ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ మీరు వాడాలని. రోగం లేని వాళ్ళు అనుకోవద్దు. మేడిపండు చూడ మేలుమై ఉండ, పొట్ట విప్పి చూడ పురుగులుండ అనుకుంటాం. మనిషి కనిపించడానికి అందంగానే కనిపించవచ్చు, లోపల ఏముంటుందో ఎవ్వడికి తెలియదు. We never know anything in inside. కాబట్టి మనం రోగాలు లేకపోయినా మనం వాడాలి. Prevention is better than cure అంటాం. దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ వాడాలని వాడాలని నేను హానెస్ట్గా ప్రతి హంబుల్ రిక్వెస్ట్ నేను నేను అందరినీ కోరుకుంటున్నాను. మీరు వాడి దీని యొక్క అద్భుతాలని మీరు చూడాలి, పది మందికి అందించాలని ఒక సామాన్య మానవుడిగా నేను యొక్క మెసేజ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి మీరు యాక్సెప్ట్ చేయమని, దాని అద్భుతాలు మీరు ఫలితాలు మీరు చూడమని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks all of you. Thanks a lot.